అస్-సలాం సంపూర్ణ శాంతిని అందించేవాడు. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. సోదరులారా, మీరు ఎప్పుడైనా నిజమైన శాంతి కోసం తపించారా? మనసుకు గందరగోళం, భయం, ఒత్తిడి ఉన్నప్పుడు ఎక్కడో లోతుగా ఒక ప్రశాంతత కోసం వెతికారా? ఆ శాంతి ఎక్కడ దొరుకుతుంది? ధనంలోనా? హోదాలోనా? సంబంధాలలోనా? కాదు, నిజమైన శాంతి అల్ సలాం అయిన అల్లాహ్ దగ్గరే ఉంది. ఒకటి. అస్-సలాం అంటే ఏమిటి? అస్-సలాం అంటే పరిపూర్ణమైన శాంతిని ఇచ్చేవాడు. అల్లాహ్ తన దాసులకు భయాన్ని తొలగించి నిజమైన ప్రశాంతతను అందిస్తాడు. ఖురాన్ చెబుతుంది, అల్లాహ్ మనలను శాంతి గృహం వైపు పిలుస్తాడు మరియు తాను కోరినవారిని సరైన మార్గం చూపిస్తాడు. సురా యూనస్ వర్స్ ఇరవై ఐదు. రెండు. మన హృదయానికి ప్రశాంతత అవసరమా? అస్-సలాం ను పిలవండి. భయపడ్డప్పుడు యా అస్-సలాం అని పిలవండి, భయం తొలగిపోతుంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు అల్లాహ్ను ధ్యానించండి, మీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. పాపం చేసినా, తప్పుడు మార్గంలో వెళ్ళినా తిరిగి అల్లాహ్ వైపు వచ్చి నిజమైన ఆత్మీయ శాంతిని పొందండి. ఖురాన్ చెబుతుంది, అల్లాహ్ జ్ఞాపకంలోనే హృదయాలకు నిశ్చలమైన శాంతి లభిస్తుంది. సుర అ రాడ్ వర్స్ ఇరవై ఎనిమిది. మూడు. ఈ నామాన్ని ఎప్పుడు, ఎలా జపించాలి? ఒక రోజు వంద సార్లు మన జీవితం ప్రశాంతంగా మారేందుకు. నిద్రకు ముందు ముప్పై మూడు సార్లు హృదయంలో భయాన్ని తొలగించేందుకు. ఇతరులకు శాంతి కలిగించేందుకు ఎవరైనా బాధలో ఉన్నప్పుడు అస్సలాము అలైకుం అని పలకండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు స్వర్గానికి వెళ్లాలనుకుంటే ఒకరికి ఒకరు శాంతి పలకండి. ముస్లిం. నాలుగు. ఒక చక్కటి ఉదాహరణ, అల్లాహ్ శాంతి ఎలా ఇస్తాడు? ఒకసారి ఓ వ్యక్తి భయంతో, ఒత్తిడితో నిండిపోయాడు. తన సమస్యల నుండి బయటపడేందుకు మార్గం కనపడలేదు. ఒక్కసారిగా అతను ఖురాన్ చదివాడు. అల్లాహ్ నీకు శాంతిని ప్రసాదించుగాక అనే పదాలు చూశాడు. ఆ క్షణమే అతని హృదయం నిశ్చలంగా మారింది. ఈ గొప్ప అనుభూతిని మీరు కూడా పొందాలంటే యా అస్-సలాం అని మనస్ఫూర్తిగా పిలవండి. ఐదు. ఈ రోజు మనం అస్-సలాం పేరును అర్థం చేసుకున్నాం. ఇంకా తొంభై నాలుగు పవిత్రమైన పేర్లు మిగిలి ఉన్నాయి. ఈ పవిత్ర ప్రయాణంలో మీరు కూడా భాగం అవ్వాలి. ఇంకో అద్భుతమైన పేరుతో త్వరలో కలుద్దాం, ఇన్షా అల్లాహ్. మీ హృదయాన్ని తాకితే ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.